ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నామని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. సైదాపురంలోని మండల పరిషత్తు కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్లో ఆయన పాల్గొని ప్రజల నుండి వినతులు స్వీకరించి వారి సమస్యలు ఆలకించారు. ఈ కార్యక్రమానికి మండలంలోని 31 పంచాయతీల నుండి ప్రజలు హాజరై తమ సమస్యలను వినతుల రూపంలో ఎమ్మెల్యేకు అందజేశారు. సమస్యలను వీలైనంత త్వరితగతిన పరిష్కరిస్తామని బాధితులకు హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ గత వైకాపా ప్రభుత్వం చేసిన తప్పిదాలను ప్రభుత్వం సరిచేస్తుందన్నారు. రీసర్వే పేరుతో రాజారెడ్డి తాత సొత్తు అయినట్లు జగన్మోహన్రెడ్డి ఫోటో వేసుకుని రైతులకు పాసు పుస్తకాలు ఇచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యల్ని ప్రభుత్వం వీళ్ళు తిరగకూడదు. గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదాలన్నీ కూడా ఈ ప్రభుత్వం సరిచేసి, గత ప్రభుత్వంలో మీకు తెలుసు రీసర్వేలు పెట్టి మరి రాజారెడ్డి గారు తాత్సొత్తైనట్టు జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేసుకొని పాస్బుక్లు ఇచ్చారు. అది ఎవరైతే పొలాలు ఉన్నాయో వాళ్ళ ముత్తాతలు తాతలు సంపాదించినటువంటి ఆస్తి అది. ఆ ఆస్తి మీద ఈయన ఫోటోలు వేసుకున్నాడు. ఈరోజు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఏదైతే చెప్పాడో గతంలో వాళ్ళ వాళ్ళ ఆస్తులకి అది వాళ్ళ పేర్లే రావాలి అనే కాన్సెప్ట్తో ఈరోజు వాడు చేసుకున్న భూములకు కూడా ఈరోజు మనం పట్టాదారు పాస్బుక్ ఇస్తా ఉన్నాం. గతంలో వాళ్ళ ఇళ్లకు మార్చి, ఇళ్ళ వాళ్ళకు మార్చి రీసర్వేలో రకరకాల తప్పిదాలు చేశారు. ఆ తప్పిదాలని మన గ్రామ సభల్లో చాలా మంది చెప్పుకోవడం, దానివల్లనే మళ్ళా అధికారులు పంపించి రిపోర్టు తెప్పించుకొని ఈరోజు స్వచ్ఛందంగా వాళ్ళ పేరుతో పాస్బుక్లు ఇస్తా ఉన్నాం.
ఎవరు ఫోటోలు లేవు, ఎవరిదైతే ఆస్తి ఉంటుందో వాళ్ళ పేర్లే వస్తాయి. అదేవిధంగా ప్రభుత్వ పొలం అయితే ప్రభుత్వం వస్తుంది. ప్రభుత్వం రాజముద్రతోటి ఇది మీ పొలం అని చెప్పి రాజముద్ర వేయబడి ఈరోజు మీ పట్టాదారు పాస్బుక్ ఇస్తూ ఉన్నాం. అందుకనే మీ అందరి ముఖాల్లో కూడా ఒక సంతోషాన్ని చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు చేసిన తప్పిదానికి వాళ్ళ ఫోటోలు వేసుకొని ఆ రోజు వాళ్ళ సాక్షులు తీసినట్టు ఇచ్చారు. అది కరెక్ట్ కాదు. ఎవరైతే ల్యాండ్ మీద ఉన్నారో వాళ్ళందరికీ కూడా పట్టాదారు పాస్ పుస్తకాలు ఈరోజు ఇస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. దర్బార్ కార్యక్రమం పెట్టి ఆ ప్రజా దర్బార్ కార్యక్రమం కూడా ఏవైతే సమస్యలు ఉంటాయో అవన్నీ కూడా ఒకటే అధికారులు చెప్తా ఉన్నాం. గతంలో మాదిరి చెప్పులు అరిగిపోయేలాగా తిరగకూడదు, వెంటనే వాళ్ళు స్పందించి తిప్పుకోకుండా పనులు చేయాలి. ఎందుకంటే ప్రభుత్వం కూడా స్పష్టంగా మరి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రజల్ని మన వైపు తిప్పుకోకూడదు, వాళ్ళ సమస్య ఏదైతే ఉందో దాన్ని వెంటనే పరిష్కారం చేయాలని ఈరోజు మన ప్రభుత్వం చెప్పడం కూడా జరిగింది. అందుకని అధికారులు కూడా దయచేసి వాళ్ళ సమస్యని గుర్తించి తొందరగా పరిష్కారం చేయాలని చెప్పని కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా ప్రభుత్వం ఏమైతే చెప్పిందో అదేవిధంగా అధికారులు కూడా పనిచేస్తారని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.